శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మ శిరసాష్టాంగ నమస్కారాలు. ఈరోజు చెప్ప విషయం ఏమిటంటే కనుక 5వ తారీఖు 8వ నెల 2024 సోమవారం నుండి శ్రావణ మాసము ఆరంభమవుతూ ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ శ్రావణ మాసం చేయడం చాలా చాలా పవిత్రమైంది. ఈ శ్రావణ మాసం ఎవరైతే ప్రతి ఒక్కరు ప్రాతకాలం నిద్రలేచి గృహం నందు దీపారాధన చేసి దేవాలయం దర్శనం చేసుకుంటూ ఉంటారో దైవానుగ్రహంతో పాటు గృహం నందు చిక్కులు చికాకులు, ధనానికి ధాన్యానికి సమృద్ధి కలుగుతూ ఉంటుంది. అంతేకాకుండా నూతనంగా వివాహమైన స్త్రీలు, ఈ మధ్యకాలం వివాహమైన స్త్రీలు మంగళగౌరి వ్రతం ఆచరించడం చాలా చాలా ప్రాధాన్యతమైనది. ఎందుకంటే కనుక మంగళగౌరి వ్రతం ఆచరించి వరలక్ష్మి వ్రతం ఆచరిస్తే కనుక దంపతుల మధ్యలో అన్యోన్యతో పాటు వరలక్ష్మి అనుగ్రహ కృపాకటాక్షాలు సిద్ధిస్తూ ఉంటాయి. గౌరీదేవి పూజించడం ఈ మంగళగౌరి వ్రతం చాలా పవిత్రమైంది. కావున నూతనంగా వివాహమైన స్త్రీలు మాత్రము మొట్టమొదటిగా మంగళగౌరి వ్రతాన్ని ఆచరించండి. ఆచరించరనుకో మీ దంపతుల మధ్యలో ఎలాంటి సమస్య అనేది రాదు. అంతేకాకుండా వరలక్ష్మి వ్రతం యథావిధిగా మీరు ఏ రీతినైతే ఆచరిస్తూ ఉంటారో అదే విధంగా ఆచరించుకోండి. సోమవారం అవకాశం ఉంటే కనుక సప్పిడి తినండి. ఉప్పు లేకుండా సాయంకాలం వరకు ఉపవాసం ఉంచి ఉపవాసం తరంతరము దేవాలయానికి వెళ్ళి అభిషేకం కానీ అర్చన కానీ చేయించుకుని వచ్చి ఉప్పు లేకుండా సప్పిడి తినండి. ఈ 5 సోమవారాలు ఎవరైతే పరమ పవిత్రంగా వచ్చాయి, శ్రావణమాసం 5 సోమవారాలు వచ్చాయి. అందులో ఆఖరి సోమవారం అమావాస్యతోని సమాప్తి అవుతూ ఉంది. కావున ఈ 5 సోమవారాలు సప్పిడితిని ఎవరైతే భక్తిభావంతోని శివుణ్ణి ఆరాధిస్తూ ఉంటారో శివుని కృపాకటాక్షాలు సిద్ధిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ప్రతినిత్యం కూడా ఎవరైతే నెల రోజులు శ్రావణమాసం ఆచరిస్తూ ఉంటారో, దీక్ష చేస్తూ ఉంటారో, ఒంటిపూట మధ్యాహ్నం భోజనం చేయండి, నైటు అల్పాహారం తీసుకోండి, నేల మీద పడుకోండి. అంటే బెడ్షీట్ ఉతికిన ఏమైనా వేసుకొని పడుకోండి, బెడ్ల మీద పడుకోకండి. ఇలా చెయ్యండి, మీకు అన్ని విధాలుగా సుఖాన్ని సౌఖ్యాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఈ శ్రావణ మాసము 5 సోమవారాలు రావడము చాలా చాలా ప్రత్యేకమైంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఆచరిస్తారని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః. నా ఛానల్ ఖచ్చితంగా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జగదీశ్వర అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణ సిద్ధిరస్తు.